నమస్కారం. మనిషి అంటేనే మంచోడు ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ప్రముఖ సామాజిక ఉద్యమకారిణి, రచయిత, అలాగే అనేక కీలకమైనటువంటి మలుపుల్లో నిర్ణయాత్మకమైనటువంటి యాక్టివిటీస్ ద్వారా ప్రజల్లో ఒక చైతన్యాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేసినటువంటి సజయ్ గారు మన ముందున్నారు. సజయ్ గారు నమస్కారం అండి.
నమస్తే.
సజయ్ గారు చెప్పండి, మీరు అంటే మిమ్మల్ని అసలు పరిచయం ఎలా చేయాలో నాకు అర్థం కాలేదు. మొత్తం చదివిన తర్వాత దాదాపు టోటల్ లైఫ్ ఏదో ఒక రకమైన సామాజిక కార్యక్రమాలు, ఉద్యమాలే కావచ్చు, రచనలే కావచ్చు.
హ్మ్.
ఆ రచనలు కూడా సమాజానికి పనికొచ్చే స్త్రీవాదం మీదనో లేకపోతే ఇతర ట్రాన్స్జెండర్స్ మీద వీటి మీద ఇలా చేసుకుంటూ వచ్చారు. ప్రధానంగా అశుద్ధ భారతం పేరుతో
హ్మ్.
మాట్లాడుకోవటానికి కూడా చాలామంది ఇబ్బంది పడే ఈరోజు కూడా ఉన్నదంటే కొంచెం నమ్మలేనటువంటి ఇది చాలా గ్రామాల్లో చిన్నప్పుడు 30-40 ఏళ్ల క్రితం కళ్ళతో మనం చూసింది.
హ్మ్.
దాని మీద మీరు రాసినటువంటి ఒక అనువాదానికి, అనువాదం దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావటం 2021లో అనువాద అవార్డు. ఈ మీ రచనలు కానీ, మీ ఉద్యమాలు కానీ, మీరు సామాజిక కార్యక్రమాలు ఉండటం కానీ, వీటన్నిటికీ ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ముందు మన లైఫ్లో మనకు ఒక స్ఫూర్తి అనేది కావాలి. ఆ స్ఫూర్తి మీకు అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచి వద్దాం, ఏం చెప్తారు?
అంటే స్ఫూర్తి ఒక ఒక చోట నుంచని కాదు. చాలా రకరకాలుగా వస్తూ ఉంటుంది.
ఓకే,
అంటే అది పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మలుపు తీసుకుంటూ ఉంటుంది.
అవును,
మాకు స్ఫూర్తి అనంటే ఇంట్లో చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణమే. కమ్యూనిస్టు కుటుంబం అవ్వటము, ఆ తర్వాత చాలామంది వచ్చిపోతూ ఉండటము.
కుటుంబాలు,
అంటే వాళ్ళేం మాట్లాడారో నాకిప్పుడేం గుర్తులేవు.
ఓకే,
కానీ చిన్నప్పటి నుంచి ఒక ఆ రకమైన అందరూ కలవటం, లైఫ్
ఒక సోషల్ లైఫ్ అంటే ప్రజలతో కలిసి వాళ్ళ కోసం పనిచేసే
పనిచేయటం అనేటటువంటిది తెలియకుండానే దాన్ని మేము మిగతా సమాజం కన్నా కొంచెం భిన్నం అనేటటువంటిది ఏదో మా మనసులో పడింది.
మనసు పడింది. ఓకే,
అంటే ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఉన్న పరిస్థితులు అని అనిపించింది.
అవును అవును,
ఖచ్చితంగా రష్యన్ బాల సాహిత్యము చిన్నప్పుడు ఆ పుస్తకాలు వచ్చేవి ఇంటికి.
లిటరేచర్, అవును,
అవి నేను అనుకోవటం బాగా ఇంపాక్ట్ ఇచ్చాయి అని అనుకుంటున్నాను.
ఓకే,
అట్లానే చాలా సాహిత్యము ఇంట్లో చదవటము, తర్వాత ఆ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు అట్లా వాటి ద్వారా వచ్చింది. ప్రధానంగా సాహిత్యమే.
సాహిత్యం,
అంటే ఎంత ఎట్లాంటి వాతావరణం ఉన్నా కానీ వాటిని అదొక్కటే ఇంపాక్ట్ ఇవ్వదు, ప్రభావం పడేయదు.
ఓకే. ఓకే.
కానీ దానికి తోడు ఇంకొకటి రావాలి.
ఓకే.
అది ఖచ్చితంగా సాహిత్యము. తర్వాత మేము చదువుకున్నటువంటి స్కూల్లో కూడా పుస్తకాలు ఇవ్వటం అనేటటువంటిది ఒక అలవాటు. అంటే గెలిచినటువంటి వాటిల్లో ఉత్సాహంగా ఏదో రావటం కోసం అనేది.
అలవాటు చేశారు. ఓకే. ఓకే.
అట్లా చిన్న ఏజ్లోనే బుక్స్ చదవటం అనేది.
చాలా లిటరేచర్ చదివేవాళ్ళు.
అవును, అది మాత్రం ఖచ్చితంగా మొదటి స్థానం సాహిత్యానికి.
ప్రధానంగా మీ రచనలు ఈ స్త్రీవాదం లేకపోతే ఇతర ట్రాన్స్జెండర్లు వీళ్ళ మీద జరుగుతున్నా కూడా మీకు చాలా పెద్ద స్థాయిలో, అంటే నేను గుర్తింపు అని అన్నగానీ సమాజానికి అవసరమైన అత్యంత కీలకమైన వాటిలో ఇప్పుడు ఈ అశుద్ధ భారతం పుస్తకం ఏదైతే మనకి బెజవాడ విల్సన్ గారు, నేను ఆయన ఇంటర్వ్యూ చేయాలని ఎప్పటి నుంచో ఆశిస్తున్నాను, ట్రై చేశాను కానీ దొరకలేదు నాకు ఇప్పటివరకు. దీన్ని మీరు రాసిన తీరు చదువుతుంటే అది ఒక అన్సీన్ పిక్చర్గా ఉంది, ఎవరు దాని గురించి మాట్లాడటానికి ఇష్టపడరు ఆ సమస్య గురించి అని. ఈ పుస్తకాన్ని ఏదైతే ఈ పాకీ పని అని మనం అంటాం, ఆ పని చేస్తున్న వాళ్ళు, మలమూత్రాలను చేతులతో ఎత్తిపోస్తున్న ఆ మనుషుల గురించి ఆ రాసిన పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేయాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఈ పుస్తకము భాషా సింగ్ రాశారు. భాషా సింగ్ సీనియర్ జర్నలిస్ట్ ఆవిడ.
అవును.
ఇప్పుడు బేబాక్ భాషా పేరుతో ఒక యూట్యూబ్ కూడా నడిపిస్తున్నారు తను.
ఓకే.
తను మొత్తం అన్ని రాష్ట్రాలకి వెళ్ళి రాశారు, మొత్తం అందరి అనుభవాలని.
ఓకే. అనుభవాలు తీసుకొని.
తన ఆ శైలి, తను రాసే శైలి ప్రత్యేకంగా ఉంటుందన్నమాట.
ఓకే.
మనము చదువుతా హిందీ అది ఇంగ్లీష్లోకి వచ్చింది, తెలుగులోకి వచ్చింది.
ప్రధానంగా ఆవిడ హిందీలో రాసినట్టున్నారు, తర్వాత మీరు దాన్ని ఇంగ్లీషు, తర్వాత మీరు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు.
అయితే నేను అంటే దాదాపు 94 నుంచి బెజవాడ విల్సన్ వాళ్ళతో ఏదో ఒక రకంగా పనిచేస్తూ ఉన్నాము.
అసోసియేట్.
అన్సీన్ పుస్తకం వచ్చిన తర్వాత అది ఇక్కడ హైదరాబాద్లో ఆవిష్కరణ పెట్టినప్పుడు తెలుగులోకి వస్తే బాగుంటుందని వెంటనే అంటాం మనం ఏదైనా ఒకటి రాగానే.
Natural.
అని అంటే మీరు చేయండి అని అన్నారు.
Okay.
నేను కొంచెము భయపడ్డాను చేయటానికి, అంటే ఎప్పుడు అంత పెద్ద బాధ్యత తీసుకోలేదు.
Okay. Okay.
కానీ అది మా విల్సన్ చాలా గట్టిగా అడిగారు.
ఓకే.
గీతా గారు కూడా అడిగారు.
Okay. Activist.
భాషకి నేను పరిచయము,
ఓకే.
తను విల్సన్ వాళ్ళు అడగటం, తను కూడా అడిగారు. అంటే ఒకటి ఏంటంటే ఆ ఉద్యమంతో ఎంతో కొంత అసోసియేషన్లో ఉండటం అనేటటువంటిది.
ఉన్నారు ముందు నుంచి కూడా.
ఒక రకంగా ఆ పుస్తకము ట్రాన్స్లేషన్ మొదలుపెట్టిన తర్వాత అనువాదం, నేను ఒక 6 నెలల పాటు ఇంక వేరే పనుల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు.
ఓకే.
అంటే అది దాంట్లోకి తీసుకువెళ్ళటానికి నన్ను నేను కొంచెము సమాయత్తం చేసుకోవాల్సి వచ్చింది.
అదే.
ప్రతిరోజు చేయటము, దాన్ని మళ్ళీ కాపీ ఎడిట్ చేసుకోవటము, అండ్ ఒక సీరియస్ వర్క్ లాగానే చేశాను.
ఓకే. వర్క్ లాగా చేశారు.
దాంట్లోకి వెళ్ళి అంటే ఫస్ట్ చాప్టర్ చేస్తూ ఉండగానే నాకు అర్థమైంది ఏంటంటే, దాంట్లోకి వెళ్ళిపోతే తప్పించి ఇది అవ్వదు.
మనం ఆ ఫీల్ వచ్చేలాగా రాయలేం,
ఆ ఫీల్ రావాలి, ఆ ఫీల్ని ప్రతిరోజు అనుభవించాల్సిందే.
మనం అనుభవించాలి. ఉరిశిక్షకి వ్యతిరేకంగా అనాలా, ఎలా అనాలా, లేదు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా. ఉదాహరణకి చిలకలూరుపేట బస్సు ఇన్సిడెంటు, అది కూడా మేము చూసాం జరిగిన సంఘటన. అందులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు దళితులు, ఆ కుటుంబాలకు చెందిన వాళ్ళు. చాలా వేగంగా కోర్టులు కూడా తీర్పులు ఇచ్చేసినాయి, ఉరిశిక్ష ఖరారు చేసినాయి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా. కానీ మీరు ఆ తర్వాత దాని మీద చేసిన పోరాటం, మీరు ఇంకా మిగతా మీ ఉద్యమ సహచరులు అంతిమంగా వాళ్ళకి ఇవాళ జీవిత ఖైదు అనిపించే పరిస్థితి తీసుకురాగలిగారు. అంటే మీకు ఎందుకు అనిపించింది? అంటే చాలామందికి అది 23 మంది చనిపోయారు, వాళ్ళే పెట్రోల్ బస్ తగలబెట్టారు, అంతవరకు అందరికీ తెలుసు సమాజానికి. బట్ వాళ్ళని కాపాడాలి, వీళ్ళల్లో వీళ్ళ నేర ప్రవృత్తి కానీ లేదు వీళ్ళు దోషులు, వీళ్ళకి శిక్ష ఉండకూడదని ఎందుకు అనుకున్నారు సజయ్ గారు?
నిజానికి వాళ్ళని కాపాడాలని కాదండి అక్కడ జరిగింది.
ఓకే.
మన కోర్టులు తీసుకునేటటువంటి న్యాయ విచారణ సిస్టమ్ తీసుకునేటటువంటి తొందరపాటు చర్యలు అనేటటువంటి దాని మీద మొత్తం ఉద్యమం డెవలప్ అయింది.
ఉద్యమం. ఓకే. ఓకే.
నేరం జరిగింది, అది అందరం ఒప్పుకుంటున్నాం.
ఎస్, ఒప్పుకుంటాం.
నేరం జరిగింది, అందులో మా దుర్మార్గంగా 23 మంది అన్యం పుణ్యం తెలియదు పాపం వాళ్ళకి, వాళ్ళు చనిపోయారు.
ప్రాణాలు పోయాయి. అవును.
వీళ్ళు చంపాలని వెళ్ళకపోయినప్పటికీ కూడా, కానీ వాళ్ళ చర్య వలన 23 మంది చనిపోయారు.
చనిపోయారు.
మనం దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి.
వ్యతిరేకించాలి.
అయితే వాళ్ళు దొరికిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేశారు, పంపించారు, జ్యుడిషియల్ అయింది. ఎంత తొందరగా విచారణ ముగిసిపోయింది అని అంటే విచారణ తొందరగా ముగియొద్దంటారా అని అంటారు.
ఎగ్జాక్ట్లీ. అవును.
విచారణ తొందరగా ముగించొద్దని కాదు, తొందరగానే చెయ్యాలి. కానీ ఈ క్రమంలో చేయాల్సినటువంటి రూల్ ఆఫ్ లా ప్రకారం చేయాల్సిన పనులు ఉంటాయి.
పని జరగట్లేదు.
ఇప్పుడు ప్రజలు కట్టుబాట్లు తప్పుతూ ఉంటారు, రాజ్య వ్యవస్థల ప్రకారం ఉండరు, నేరాలకు వెళ్తూ ఉంటారు, అవన్నీ ఉంటాయి.
అవును.
కానీ ప్రభుత్వాలు కానీ వ్యవస్థలు కానీ రూల్ ఆఫ్ లా అనేటటువంటిది ఎవరికి ముఖ్యము?
కట్టుబాటు తప్పకూడదు కదా, అవి కూడా కట్టుబాటు తప్ప. ఎగ్జాక్ట్లీ.
ప్రభుత్వాలకే ముఖ్యము.
ఎస్.
అవే పాటించాలి. వాళ్ళు పాటించకుండా నేరస్తులకు హక్కులు ఉంటాయా, లేకపోతే నేరస్తులను ఎందుకు బతికించాలి, ఉరి శిక్షలతోనే మొత్తం అంతా సమాజాన్ని మారుస్తా అంటే అట్లాంటప్పుడు ఉరి శిక్షలు ఎవరికి వేస్తున్నారనే ప్రశ్న వస్తుంది దీంట్లో కూడా.
పరిష్కారం. మీరు రాశారు దానిలో కూడా, ఈ కారంచేడు బాధితులు దశాబ్దాలైన హంతకులు బయట ఉన్నారు, చుండూరు ఇన్సిడెంట్ వాళ్ళు బయట ఉన్నారు, అగ్రకులాలకు చెందిన వాళ్ళకి ఈ విచారణ వేగంగా జరగట్లేదు, లేదా ఇంకోటి అన్న కోణంలో
అవును, అంటే రూల్ ఆఫ్ లా అనేటటువంటిది ప్రతి ఒక్కళ్ళకి ఒక్కటే ఉండాలి.
సమానంగా వర్తించాలి.
ఈ మన దేశంలో మనకు ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కళ్ళకి ఒకటే ఉండాలి. కానీ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి జరగట్లేదు.
ఓకే.
దీని మీద మన అప్పుడు కె శ్రీనివాస్ గారు ఒక పెద్ద వ్యాసం రాశారు, ఆ ఇద్దరిని క్షమించలేమా అనేటటువంటిది.
అవును. ఆర్టికల్. ఓకే. ఓకే.
అంటే అప్పటి వరకు వింటూ వస్తున్నటువంటి దాంట్లో ఒక రకంగా కె శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి లీడ్ అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అప్పటి నుంచి ఇన్వాల్వ్మెంట్ కూడా పెరిగింది.
పెరిగింది. ఓకే.
మేము కూడా అంతకుముందు పౌర హక్కుల సంఘం వాళ్ళు మాట్లాడుతున్నారు, చంద్రశేఖర్ వాళ్ళు మాట్లాడుతున్నారు అట్లా.
మీరు అవును. అవును.
కానీ ఇది రావటం వలన ఒక కొత్త చూపు అంటారు కదా,
ఓకే.
మనకు అర్థం కానిది ఇంకెవరో మాట్లాడినప్పుడు ఓహో ఈ చూపు ఉందా అని అనుకోవటానికి ఉంటుంది.
అవును. ఎస్. ఎస్.
అట్లా అది ఒక మూమెంట్గా మారింది. నిజానికి చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు, జర్నలిస్టులు, డాక్టర్స్, చాలా పెద్ద చాలా ట్రోలింగ్.
చాలా పెద్ద వ్యతిరేకత కూడా మీరు ఎదుర్కొని ఉంటారు. ఇది ట్రోలింగ్,
ఇప్పుడు ట్రోలింగ్ అంటున్నారు, అప్పుడైతే బెదిరింపులే, డైరెక్ట్ బెదిరింపులే.
బెదిరింపు, ఇదే ఎక్కడ ఇంతమందిని చంపితే వాళ్ళని కాపాడాలి, వాళ్ళని రక్షించాలి అంటున్నారు.
ఫ్రెండ్స్ చాలామంది ఫ్రెండ్స్ వ్యతిరేకించారు మొత్తం అంతా
చాలా అంతిమంగా సాధించగలిగారు ఆ విషయంలో. వాళ్ళకి ఉరిశిక్ష నిలుపుదల జరిగి ఫైనల్గా జీవిత ఖైదు
అయ్యిందండి. అంటే నిజంగా చాలా అంచెలంచెలుగా పోరాటం జరిగింది కాబట్టి
పోరాటం. ఓకే.
వాళ్ళు ఉరిశిక్ష ఆగి వాళ్ళు అంటే వాళ్ళు బతికుండటం వలన, వాళ్ళు చనిపోవటం వలన జరిగే లాభం ఏం లేదు. అంటే వాళ్ళు నేరం చెయ్యలేదని ఎవరు అంటలేదు, వాళ్ళని బయటకు పంపించేసి వదిలేసేయమని కూడా ఎవరు అడగలేదు.
అవును. ఓకే.
వాళ్ళకి ఉరిశిక్ష మాత్రం తగ్గించ, ఎందుకనంటే ఒకసారి మనిషి ప్రాణాన్ని తీసిన తర్వాత మీరు ఒక రిఫార్మ్ అనేటటువంటిది రావాలి, ఒక మార్పు రావాలి అనేటటువంటిది నేరస్తుల్లో మార్పు రావటం అనేది ఎట్లా సాధ్యమవుతుంది?
అవును. అవును. ఓకే.
ఆ ఒక చంపేసిన తర్వాత ఉండదు.
చంపేసిన తర్వాత ఇక అవకాశం ఉండదు.
అది చాలా బలంగా వెళ్ళింది.
వెళ్ళింది.
అంటే ఆ ఆర్గ్యుమెంట్ అనేటటువంటిది బలంగా వెళ్ళింది. చివరికి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత మహాశ్వేతాదేవి గారు అప్పీల్ చేశారు.
ఓకే ఓకే
అంటే చివరి స్టేజ్లో
స్టేజ్లో.
అంటే వాళ్ళకి ఉరిశిక్ష కన్ఫర్మ్ అయిపోయింది.
అవును అవును
కన్ఫర్మ్ అయిపోయి ఇంకా తర్వాత రాష్ట్రపతి దగ్గరకు వెళ్ళినప్పుడు అది అక్కడ రాష్ట్రపతి అంటే ఆ అవకాశం, అన్ని అవకాశాలు అక్కడ ఇవ్వాలి.
వెళ్ళినప్పుడు ఫైనల్గా కలిసి ఇన్వాల్వ్ అయ్యి వచ్చింది.
అది
దిశ ఎన్కౌంటర్ దానిలో కూడా ఈ మధ్యకాలంలో తెలంగాణలో, దేశమంతా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు అయితే చాలా పెద్ద సంచలనంగా జరిగింది ఆ సంఘటన జరగటం, ఆ నలుగురిని ఎన్కౌంటర్ చేయటం. దాని మీద కూడా మీరు పెద్ద పోరాటమే చేశారు.
ఇంకా నడుస్తుంది.
సిర్పూర్కర్ కమిషన్ కేసు నడుస్తుంది. ఈ మధ్యకాలంలో ఏదో కొంత రిలీఫ్ ఇచ్చినట్టున్నారు, వాళ్ళకి సంబంధం లేదని అది నేను ఎక్కడో చదివాను, పోలీస్ అధికారులకు సంబంధం.
అదే నేను ఇప్పుడు అదేనండి. ఇప్పుడు మనము చిలకలూరుపేట కేసులో రూల్ ఆఫ్ లా ఏదైతే మాట్లాడుకున్నామో దానికి క్వైట్ ఆపోజిట్గా ఇక్కడ రూల్ ఆఫ్ లా అనేటటువంటిది అప్లై అవ్వలేదు.
అవును,
ప్రజల భావోద్వేగాలను పట్టుకుని మనుషుల్ని చంపటం అనేటటువంటిది ప్రభుత్వాలు మొదలు పెడితే అరాచకం అవుతుంది.
అరాచకం.
తర్వాత ఏ రకమైనటువంటి రూల్ ఆఫ్ లా పాటించకుండా నలుగురిని ఎన్కౌంటర్ చేశారు.
అవును
సెంటిమెంటు అమ్మాయి మీద మేము కూడా బాధపడుతున్నాం.
అవును
అంటే ఒక ఆడపిల్ల ఈ దేశంలో ఒక చర్చ జరగాలంటే ఒక ఆడపిల్ల చనిపోవాల్సిన అవసరం లేదు.
అవును,
కానీ ఒక అమ్మాయి చనిపోయింది, ఆ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళినటువంటి ప్రభుత్వం మీద చర్చ లేదు, ఆ వ్యవస్థలు ఎట్లా పనిచేయాలనే దాని మీద చర్చ లేదు.
లేదు చర్చ.
ఆ అమ్మాయికి న్యాయం జరగటం అంటే ఆ నలుగురిని చంపేయడం ఒక్కటే మార్గం అనేటటువంటిదే ఆ తల్లిదండ్రులకి పెట్టారు, మిగతా సమాజం అట్లానే అనుకుంటుంది.
దాంతో ఆ రోజుకి ఆ సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది, అక్కడికి అయిపోతుంది,
నిజానికి ఏంటంటే ఇన్ని సంవత్సరాలు కోర్టులో కేసు నడుస్తుంది, కమిషన్ నడుస్తుంది, కానీ దిశ మరణానికి దారి తీసిన పరిస్థితుల మీద కానీ వాస్తవాలు కానీ ఇంతవరకు బయటికి రాలేదు.
బయటికి రాదు.
అంటే అసలు వాళ్ళు కోర్టులో నిర్ధారించబడేంత వరకు అనుమానితులేనండి,
అంతే కదండి, యాక్చువల్ చట్ట ప్రకారం అంతే కదా,
చట్ట ప్రకారం అంతే. వాళ్ళకి మేము చేశామని కానీ లేకపోతే ప్రభుత్వానికి కూడా ఉండాలి, వీళ్ళే చేశారు అని చెప్పి నిర్ధారించడానికి కూడా ఆ మనుషులు బతికుండాలి.
బతికుండాలి.
కానీ వాళ్ళని అంటే నిజాన్ని చంపేశారు. దాంట్లో ఏ రూల్ ఆఫ్ లాని అంటే ఉల్లంఘించి పోలీసులు వెళ్ళారో ఇప్పుడు రూల్ ఆఫ్ లా మాకు అప్లై కాలేదని చెప్పి వాళ్ళు కోర్టులో ఆర్గ్యూ చేస్తున్నారు.
ఓకే, ఆర్గ్యూ చేస్తున్నారు.
అంటే రూల్ ఆఫ్ లా ప్రకారం మేము మా డ్యూటీ చేసాము, మా అధికారుల ప్రకారం చేసాము అని చెప్పి వెళ్తున్నారు.
ఓకే,
కానీ ఆ రూల్ ఆఫ్ లాని వాళ్ళు ఉల్లంఘించారు.
ఉల్లంఘించారు. ఇంకొకటి కీలకమైంది అంటే ఈ రైతు ఆత్మహత్యలని మనం వింటూ ఉంటాం, చాలా సందర్భాల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఏదో మొక్కుబడిగా ఒక వాళ్ళకి ఏదో ఒక సాయము, కాంపెన్సేషన్ ఏదో ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నారు. కానీ మీరు ఈ రైతు ఆత్మహత్యల వల్ల నష్టపోయిన కుటుంబాలతో తర్వాత దాన్ని ఒక కన్సిస్టెంట్గా పర్సూ చేస్తున్నారు. ఎన్ని చేయగలుగుతున్నారు నాకు తెలియదు, కానీ ఇది ఒక మేజర్ ఏరియాగా పెట్టుకున్నారు అంటారు. ఏంటి, ఎలా ఏం చేస్తారు సజ్జ గారు దాని విషయంలో?
ఒక కుటుంబం దగ్గరికి మనము ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్కి వెళ్ళినప్పుడు ఆ నిస్సహాయత మనల్ని కుంగదీస్తుంది. ఆ క్షణానికి ఒక 1000 రూపాయలు 2000 చేతిలో పెట్టి రావటం పరిష్కారం కాకపోవచ్చు.
మనం కాదు.
కానీ అట్లా పెడితే వాళ్ళు ఎట్లా తీసుకుంటారు?
ఓకే,
అట్లాంటి సంఘటన కూడా ఎదురైంది. అట్లా ఇవ్వబోయినప్పుడు మేము బిచ్చగాళ్ళం కాదు అనేటటువంటిది వస్తుంది.
బిచ్చగాళ్ళం కాదు.
అంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది అట్లాంటి చోట.
అవును అవును అవును.
అట్లా వెళుతూ ఉన్నప్పుడు ఈ కుటుంబాలలో భార్యలు బాగా అవమానాలు పడటం వాళ్ళు చెప్పేది.
ఓకే.
ఎందుకనంటే భర్త చావుకి నువ్వే కారణం అని చెప్పి అందరూ అంటారు ఆ ఊర్లో వాళ్ళు. ఆఖరికి ఎంక్వైరీ చేయడానికి వచ్చేటటువంటి పోలీసులు అంటారు, ఎంఆర్ఓ అంటారు, ఏమన్నావమ్మా, ఎందుకు గొడవ పడ్డావు, ఏమి ఇది నీకు బాగా నీకు నోరు ఎక్కువైపోయింది, మొగుడు మీద ఎందుకు అరిచినావు ఇట్లా అనటం.
పోలీసు వాళ్ళు
తర్వాత నువ్వు అరిచినావు కాబట్టే నీ మొగుడు చచ్చిపోయిండు అని చెప్పి అనటం.
ఆయన సూసైడ్ చేసుకున్నాడు.
ఇవి వాళ్ళు చెప్పేటప్పుడు చాలా దుఃఖపడతారు.
Okay okay రైట్.
నన్ను బాగా కదిలించిన సంఘటన మాత్రము మేము ఒక స్టూడెంట్స్తో కలిపి వెళ్ళాము. వెళ్ళినప్పుడు చిన్న పొలం ఆమె లక్ష్మి అని.
ఓకే.
ఎంత చిన్న పొలం అంటే ఆ చిన్న పొలంలో భర్త చనిపోయిన తర్వాత ఆ ఉన్నంతలోనే ఆమె బాగానే చేసుకుంటుంది.
ఓకే.
వినాయక చవితి రోజు చనిపోయాడని చెప్పింది. ఎందుకు చనిపోయాడు అని అంటే ఆయన మొత్తం అంతా మొక్కజొన్న వేశాడు, నష్టం వచ్చింది, ముగ్గురు పిల్లలు, ఏం చేయాలో తోచట్లేదు అని అన్నది అయిపోయింది. ఆమె చెప్పింది. అప్పటికి బాలగోపాల్ వాళ్ళు వెళ్ళొచ్చారు, అందరూ చాలామంది వెళ్ళొచ్చారట.
ఓకే.
కానీ ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చుని మేము అట్లా బయటకు వచ్చి ఎక్కబోతూ ఉంటే, కారు ఎక్కబోతుంటే ఆమె ఏడ్చిందండి. ఎంత గట్టిగా అసలు కింద పడి పొర్లి ఏడ్చింది అనమాట.
వచ్చింది.
మాకు ఏం చేయాలో తోచలేదు. ఏంటమ్మా ఎందుకు అంత ఇదవుతున్నావు అని అంటే, చాలామంది వస్తున్నారు పోతున్నారు కానీ ఇట్లా పక్కన కూర్చుని మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరక్క అన్నారు.
మాట్లాడిన వాళ్ళు లేరు లేరు.
అంటే వాళ్ళకి ఆ రకమైనటువంటి మానసికమైన సపోర్ట్ కూడా కావాలి అని అర్థమైంది.
ఎంపతి కావాలి. ఓకే.
అవన్నీ మేము తిరిగిన అన్ని కుటుంబాలవి ఒక దగ్గర పెట్టి చూసినప్పుడు ఈ పిల్లల కోసం పనిచేయాలి,
ఏదైనా చేద్దాం అనిపించింది. ఓకే,
భార్యల కోసం చేద్దాము అని అనిపించింది.
చేద్దాం.
దానికోసం అని చెప్పి కేరింగ్ సిటిజన్స్ కలెక్టివ్ అని స్టార్ట్ చేసి సిసిసి అని పెట్టి చాలా మందికి అంటే ఎక్కడెక్కడ వాళ్ళకి సపోర్ట్ రాగలుగుతుంది అనేటటువంటిది ఆలోచించి చేసాం, చేస్తున్నాం ఇంకా కూడా.
సిసిసి అని స్టార్ట్ చేసి ఓకే చేయగలుగుతున్నారు. అవసరం. ఓకే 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 ఓకే.
చాలామంది చదువులు పూర్తి చేసుకున్నారు పిల్లలు, కొంతమంది ఇంజనీరింగ్ అయింది, కొంతమంది డిగ్రీలు పూర్తయ్యాయి, టీచర్లుగా వెళ్ళారు.
సెటిల్ అవుతున్నారు ఉద్యోగాలు.
అంటే వాళ్ళకి ఒక ధైర్యం, అంటే మేము ఇచ్చే ధైర్యం పెద్ద ధైర్యం అని నేను అనుకోను.
ఓకే.
కానీ ఏంటంటే మా గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు అనేటటువంటి మానసికంగా కొంచెం భరోసా.
ఉన్నారు. ఓకే.
తర్వాత వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకురావటము, హైదరాబాద్ కావచ్చు, కలెక్టర్ దగ్గరకు కావచ్చు, ఎంఆర్ఓల దగ్గరకు వెళ్తే సహించేవాళ్ళు కాదు అసలు, వీళ్ళని కసిరి కొట్టేవాళ్ళు.
కసిరిపెట్టాడు.
ఆఖరికి మాకు సిద్దిపేటలో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా సిద్దిపేట కలెక్టర్గా పనిచేసిన ఆయన కసిరి కొట్టాడు వాళ్ళని.
ఓకే.
చాలా బాధ అనిపించింది. ఆయన తర్వాత రాజకీయాల్లో కూడా వచ్చాడు.
అదే
మీ ఐఎస్ఎం ఏమన్నా ఉన్నదా అని మాట్లాడటం.
ఉంది ఇక్కడ.
ఎట్లా మాట్లాడతారు?
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వము, రాజశేఖర్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చింది రైతు ఆత్మహత్యల గురించి మాట్లాడి ఆయన అధికారంలోకి వచ్చారండి.
ఒక అధికారి. అవును. అవును.
ఆయన మాట్లాడారు, నేను రాగానే రైతు ఆత్మహత్యల మీద సంతకం పెడతాను ఆ ఫైల్ మీద అన్నారు, పెట్టారు, ఎక్స్గ్రేషియా ఇచ్చారు.
పెట్టారు. ఓకే.
దాని గురించి మాట్లాడితే ఎంత 1.5 లక్షలు ఆ ఎక్స్గ్రేషియా అనేది.
అంతే. 6
దాని గురించి అడగటానికి వెళితే వాళ్ళని భయపడేవాళ్ళు.
ఈ అవమానించే పరిస్థితి. ఓకే.
కానీ ఎప్పుడైతే మేము వాళ్ళని ఒక దగ్గరకు తీసుకురావడం మొదలుపెట్టామో ఒక వాయిస్ వాళ్ళకి, మొదట్లో మేమే మాట్లాడేవాళ్ళం, కానీ ఏంటంటే వాళ్ళు నెమ్మదిగా మాట్లాడటం, ఇప్పుడు మామూలుగా మాట్లాడారు వాళ్ళు, అసలు చాలా గట్టిగా వాళ్ళ హక్కు కోసం నిలబడతారు.
ఓకే. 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 మాట్లాడటం మొదలు పెడుతున్నారు. చాలా గట్టిగా మాట్లాడతారు. ఓకే.
అయితే విషయం ఏంటంటే రైతుల ఆత్మహత్యలు జరగకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు పట్టించుకోరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి పార్టీ మాట్లాడుతుంది, irrespective of any party, BRS కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరూ కూడా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడుతున్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ఉండాలండి. యా. ఓకే. మాట్లాడతారు. Okay. Okay. ఎవరు? ఓకే. ఉన్నప్పుడు
ఈ వ్యవహారం మారాలి.
మారాలి.
రైతుల ఆత్మహత్యల వెనకాల సంక్షోభం ఉంది, వ్యవసాయానికి సంబంధించినటువంటి సంక్షోభం ఉంది.
సంబంధించినటువంటి సంక్షేమం
అది ఒక్కళ్ళ ఆ కుటుంబంలో చేసుకున్న వ్యక్తి కాదు. అతను ఏం చెప్తున్నాడంటే, ఆత్మహత్య చేసుకున్న అతను నేను ఈ కారణాలతో చేసుకున్నాను రా నాయన, పట్టించుకోండి మీరు అని చెప్పి అతను ఒక ప్రశ్న వేస్తున్నాడు.
పట్టించుకోండి అని చెప్తారు.
అది పట్టించుకోవాలి.
అడ్రస్ మొత్తంగా సజయ్ గారి ఈ చరిత్ర మరి ఎంతసేపు మాట్లాడుకున్న తరగతి. ఈ ముఖ్యంగా రైతుల ఆత్మహత్యలు, ఆ కుటుంబాలను ఆదుకోవడంతో పాటు దీర్ఘకాలంగా ఆ మహిళల సమస్యల మీద ఆరోగ్యపరమైన, అలాగే స్త్రీవాదానికి సంబంధించి, ట్రాన్స్జెండర్లకు సంబంధించి కంటిన్యూగా కొన్ని దశాబ్దాలుగా రచనలు కొనసాగిస్తున్నారు. అనేక సందర్భాల్లో కీలకమైనటువంటి ఉద్యమాల్లో భాగస్వామి అవుతున్నారు. అలాగే మంచి మంచి అద్భుతమైన సమాజానికి పనికొచ్చే పుస్తకాలను అనువాదం చేస్తున్నారు. కేవలం అశుద్ధ భారతం మాత్రమే కాదు, అనేక ఇతర పుస్తకాలు కూడా అనువాదం చేస్తున్నారు. నిజంగా సజయ్ గారు లాంటి కొద్ది మంది సమాజంలో ఇలాంటి మార్పు కోసం దీర్ఘకాలంలో ప్రయత్నం చేస్తున్న మహిళలు మనిషి అంటే మంచోడు కార్యక్రమం నిజంగా ఆదర్శం. సజయ్ గారు ధన్యవాదాలు అండి. ఇది ఈ వారం మనిషి అంటే మంచోడు. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.